అదేవిధంగా.
గొడ్డేటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 975 మార్కులు, 1000 మార్కులు 975 మార్కులు సాధించడం, 500 మార్కులు 453 మార్కులు.
MDM mid day meal scheme అనేది ఇంటర్మీడియట్ స్కూల్స్కు కూడా ఇప్పుడు మన జిల్లాలో 24 జూనియర్ కాలేజెస్ ఉన్నాయి. అన్ని కాలేజెస్లో కూడా ఈ రోజు నుంచి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మళ్ళీ ముందు ఇది ఉండేది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా స్కూల్స్లో కూడా, అన్ని స్కూల్స్లో కూడా ఇప్పుడు చూస్తే స్టార్ రేటింగ్ అనేది బోత్ ఫర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అదేవిధంగా లెర్నింగ్ అవుట్కమ్స్కి స్టార్ రేటింగ్ అనేది మన అన్ని స్కూల్స్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు లెర్నింగ్ అవుట్కమ్స్ని ఇంప్రూవ్ చేయడానికి టీచర్స్కి, ప్రిన్సిపల్స్కి కెపాసిటీ బిల్డింగ్ ఇంప్రూవ్ చేయడం, అదేవిధంగా ఎక్స్ట్రా క్లాసెస్ పెట్టడం. ఇంకా ఇప్పుడు డిఐఓ గారు ఇక్కడ మీకు చెప్పారు, మనకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏ ఏ మార్పులు ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ చేస్తున్నారనేది మీకు చాలా డీటెయిల్గా మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. సో ఇవి అన్నీ కూడా.
ముఖ్యంగా ఈ దశలోనే మనం చెడిపోయేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. చదివినా చెడిపోయినా ఇంటర్మీడియట్ is the intermediate అనే పదానికి అది అర్థం, టర్నింగ్ పాయింట్. ఈ దశలో చెడిపోయినోడు ఇంకా బాగుపడ్డు. ఈ దశలో బాగుపడాలన్న ఆలోచన కలిగినోడు 100% 10thలో కొంత తప్పు చేసినా ఇంటర్మీడియట్లో జాగ్రత్త చేస్తే 100% రిజల్ట్ వస్తుంది. మన తల్లిదండ్రులకి మంచి పేరు వస్తుంది, మీ భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇప్పుడు మీ సోదరుడు చెప్పినట్టు డ్రగ్స్ వద్దనేది కాదు, నేను ఏ తప్పన చేయను కానీ పొరపాటుగా డ్రగ్స్ అనేది మటుకు తీసుకోవద్దని ప్రతి వాళ్ళకి చెప్తున్నా. అదేవిధంగా మీరు ఎక్కడన్నా మీ స్కూల్ ప్రెమిసెస్ కానీ ఎక్కడన్నా అమ్ముతున్నారని చెప్పి ఎవరన్నా కానీ తెలిసిన వాళ్ళు ఉంటే ఆ మెసేజ్గా నా దృష్టికి తీసుకొస్తే, ఎవరన్నా పలానా చోట డ్రగ్స్ దొరుకుతున్నాయి సార్, పలానా చోట అమ్ముతున్నారు సార్ అని చెప్తే, చెప్పిన వాళ్ళకి సీక్రెట్గా 1 lakh rupees ఇస్తాను, 1 లక్ష రూపాయలు.